పలాస నియోజకవర్గానికి చెందిన సీదిరి అప్పలరాజు గారికి గౌతు కుటుంబాన్ని విమర్శించడానికి ఎటువంటివి లేక మీ పెంపుడు మనుషులతో నా కులం గురించి, నా ఇంటి పేరు గురించి చాలా మాట్లాడిస్తున్నారు. మీరు చెప్పడం ఏంటండి, నేనే చెప్తున్నాను. నా తండ్రిది శ్రీకాకుళం జిల్లా, నా తల్లిది కడప జిల్లా, నేను చదువుకున్నది విశాఖపట్నం జిల్లా, నా అత్తగారిది ప్రకాశం జిల్లా, నా చెల్లెలికి ఇచ్చింది గోదావరి జిల్లా, మా మేనత్త గారికి ఇచ్చింది నెల్లూరు జిల్లా. ఇలాగ రెండు రాష్ట్రాల్లోనున్న అన్ని జిల్లాలతో నాకు అనుబంధం ఉంది. గౌతు శిరీష ఇంటి పేరు గౌతు శిరీష కాదు, యార్లగడ్డ శిరీష, ప్రకాశం జిల్లా వాసి అని, పాడిందే పాడరా పాచిపల్ల దాసరి అని మీ పెంపుడు మనుషులతో ఒకటే మాట్లాడిస్తున్నారు. నా తాత సర్దార్ గౌతు లచ్చన్న సోంపేట నియోజకవర్గానికి 5 సార్లు ఎమ్మెల్యే. నా తండ్రి గౌతు శ్యామసుందర శివాజీ 6 సార్లు ఎమ్మెల్యే. నా పేరు గౌతు శిరీష. నేను బీసీ అమ్మాయిని, కమ్మవారి కోడల్ని. నా భర్త పేరు యార్లగడ్డ వెంకన్న చౌదరి. అయినా కులాల గురించి మీరు మాట్లాడడం చాలా నవ్వొస్తుందండి. నేను మత్స్యకారుణ్ణి, మత్స్యకారుల ఓట్లన్నీ నాకు వేయండి అని, నా భార్య కాళింగ కులస్తురాలు, కాళింగులు కూడా నాకే ఓటయ్యని మీ కులాల పేర్లు చెప్పుకొని ఓట్లు దండుకున్నది మీరు. ఏ రోజు కుల ప్రసక్తి లేకుండా మీకు తెలిసే ఉంటుంది, మా కులం అన్నది శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పలాస నియోజకవర్గంలో లేదు. ఉన్న 1-2% మాత్రమే ఉంది. ఏ రోజు కులం పేరు చెప్పకుండా మా అభివృద్ధి, మేము ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీతోనే మేము ముందుకెళ్ళాం. ఈరోజు గౌతు కుటుంబానికి వెతికినా ఎటువంటి మచ్చ లేకపోవడంతో రోజు మీ వాళ్ళ చేత నా కులం, నా ఇంటి పేరు గురించి మాట్లాడిస్తున్నారు. గెలిచినా కూడా మీకు నిద్ర పట్టించేటట్లేదు గౌతు కుటుంబం పేరు చెప్తే. మంత్రి నన్ను మాట్లాడుతున్నారేమో, మీకు తెలిసే ఉంటుంది. 30 సంవత్సరాల క్రితమే మా తాతగారు ఒకేసారి ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిచి తన గురువు గారైన రంగా గారు ఎంపీగా ఓడిపోయారన్న బాధతో కమ్మ కులస్తుడైన రంగా గారిని శ్రీకాకుళం తీసుకొచ్చి శ్రీకాకుళం ప్రజల చేతే ఎంపీగా చేసి ఆయన్ని లోక్సభకి పంపించిన ఘనత నా కుటుంబాన్ని. ఈరోజు మీరు ఏం మాట్లాడుతున్నారండి? మంత్రి పదవి అంటే తిత్లీ లాంటి ఇబ్బందులు వచ్చినా ఒక్క రూపాయి కూడా దానం చేయని పలాసలోని పెద్ద మనుషుల దగ్గర కరోనా పేరు చెప్పి 70 లక్షల రూపాయలు బలవంతంగా వసూలు చేసి మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి మంత్రి పదవి కొనుక్కున్నంత సులభం కాదండి ఆ మంత్రి పదవిని హుందాగా నెరవేర్చడం. ఒక మత్స్యకారుడిగా, ఒక మత్స్యకార శాఖ నిర్వహిస్తున్న మంత్రిగా మీ తోటి మత్స్యకారుల్ని మీ సొంత మండలమైన వజ్రపు కొత్తూరులో వాళ్ళ మత్స్యకార పింఛన్లు పార్టీల మీద కక్షతో తీసివేసినప్పుడే మీ మంత్రి పదవి హోదా అందరికీ అర్థమైంది. ఆడపిల్లవి, అవగాహన లేదు అని చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నా అవగాహన ఏంటో మీరు ఇంకా ఇప్పటికే అర్థమవుతుంది, ముందు ముందు కూడా చూస్తారు. ప్రెస్ మీట్లు ఇస్తే పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేస్తారా? మీకు మీ పెంపుడు జనాభాకి ఒకటే చెప్తున్నాను, మాటలు కాదు, మీకు ధైర్యం ఉంటే పలాస ఆఫీస్ మీద దాడి చేసి చూపించండి. ఆడపిల్లని, అధికారంలో కూడా లేను, ఎటువంటి సెక్యూరిటీ లేకుండా ఒక్కదాన్నే తిరుగుతున్నాను. గాలికి గెలిచారు, ఆ గాలికి మళ్ళీ కొట్టుకోపోకుండా చూసుకోండి. అంతేగాని నా మీద, నాకు టీడీపీ కార్యాలయం మీద దాడులు చేస్తామని మీ చుట్టూ పెట్టుకున్న ఒక 50 మంది రౌడీ బ్యాచ్తో మాట్లాడించడం కాదు, చేసి చూపించండి. రాష్ట్రం మొత్తం మీద పలాసాని, అప్పలరాజు గారిని, రాష్ట్రం మొత్తం అందరినీ మీ వైపు తిప్పించకపోతే అప్పుడు చూద్దురు. రాజకీయంలో చేస్తున్నారు, రాజకీయం చేయండి, అంతేగాని ఇంకా అటువంటి పేటీఎం బ్యాచ్ని పెట్టి నా మీద విమర్శలు చేయించడం కాదు. మీరు వాగమన్నట్టల్లా వాగే ఆ పేటీఎం బ్యాచ్కి రోడ్డు మీద అరిచే నాలుగు కాళ్ళ జంతువులకి ఎటువంటి తేడా లేదు నా దృష్టిలో. అర్థమవుతుంది అనుకుంటాను అప్పలరాజు గారు. ఉంటానండి.